హలో,
జై శ్రీరామ్ అండి. ఎవరు?
జై శ్రీరామ.
అవునండి.
దేనికి జై శ్రీరామ్? దేనికి జై శ్రీరామ్? దేనికండి?
మీరు కాల్ చేశారు కదా, మీరు దేనికోసం కాల్ చేశారు?
మీరు జై శ్రీరామ్ ఎందుకు చెప్పారు?
హిందువు కాబట్టి చెప్పాను.
హిందూ అయితే జై శ్రీరామ్ చెబుతావా?
అవును, జై శ్రీకృష్ణ కూడా చెప్తా, ఓం నమ శివాయ కూడా చెప్తా.
ఇదే కృష్ణుడు బట్టలు తీశాడు లేడీస్కి, అట్ట తీయొచ్చా?
నువ్వు చూసావా?
మేము కూడా
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
మేము తీయొచ్చు అలాగా?
నువ్వు చూసావా? ఏం మాట్లాడుతున్నావురా దరిద్రుడు?
హలో,
దరిద్రుడా కాదు.
అరే ముండగొడుక, ఎక్కడున్నావురా నువ్వు?
హలో,
సాలే.
నేను మర్యాద మాట్లాడు బ్రదరు, మిమ్మల్ని తిట్టలేదు, అర్థమైందా?
అరే ఏం మాట్లాడుతున్నావు ఆడలతో? నీ ఆడలతో ఏం మాట్లాడుతున్నావు?
నేను మిమ్మల్ని తిట్టలేదు, అర్థమైందా?
మర్యాద నేర్చుకో ముందు.
నేను మిమ్మల్ని తిట్టలేదు,
మర్యాదగా ముందు నేర్చుకో ఆడలతో ఎలా మాట్లాడాలో.
This call is now being recorded.
నేను మిమ్మల్ని తిట్టలేదు. అదేనా మీ సంస్కారం?
ఏం సంస్కారం రా చెప్పు.
సంస్కారం ఇదేనా బ్రదర్ మీది?
ఎక్కడుంటావు ఏంటి అది ముందు అన్నీ చెప్పు.
జై శ్రీరామ్ అన్నారు.
జై శ్రీరామ్ అనకపోతే నీకు జై చేసాను అలా, లేదంటే జై మరియన్న వల్ల?
నేను జై అనొద్దు, ఎవరిని అనొద్దులే, కానీ
ఎందుకు అనొద్దు? నీ పేరేంటి? నీ పేరేంటి?
ఇప్పుడు అది కాదు బ్రదర్, ఇప్పుడు నా పేరు ఆల్రెడీ ట్రూ కాలర్లో చూసే ఉంటారు,
నీ పేరు చెప్పు ముందు, నీ పేరు చెప్పు. నాకంతా నీ పేరు ట్రూ కాలర్లో చూసేంత అంత నీకు లేదు, కానీ నీ పేరు చెప్పు అంతే. నీకు ఏంటంటే అంటే నీకు తల్లిదండ్రులు పేరు పెట్టారా, నీ ట్రూ కాలర్ పేరు పెట్టిందా?
అంత సమయం లేదా?
నీకు నీ తల్లిదండ్రులు పేరు పెట్టారా, నీ ట్రూ కాలర్ పేరు పెట్టిందా?
ట్రూ కాలర్ పెట్టింది.
అవునా? అంటే నువ్వు తల్లిదండ్రులు పుట్టలేదు, ట్రూ కాలర్
అరే అదేరా అదేరా రే రే అదేరా మీ సంస్కారం.
మరి కరెక్ట్ సమాధానం కరెక్ట్గా చెప్పు. మరి నీకు తల్లిదండ్రులు పేరు పెట్టలేదా?
అరే సంస్కారం, నీ సంస్కారం, నీ సంస్కారం ఇదేరా.
నీ పేరు చెప్పు. నీ ముందు నీ పేరు చెప్పు. ముందు నీ పేరు చెప్పు. ముందు నీ పేరు చెప్పు.
పేరెందుకురా మ్యాటర్లోకి రారా, పేరెందుకురా ఎదవా, మ్యాటర్లోకి రారా.
అవునా? అంటే మీ అమ్మ నాన్న మ్యాటర్తో పుట్టావు అంతే కదా, నీకు పేరు పెట్టలేదు.
అరే కొండల్లో పుట్టింది మీరురా, చేతుల్లో నుంచి కాళ్ళలో నుంచి పుట్టింది మీరురా.
అరే అది కాదురా మ్యాటర్ అంటే నీ అమ్మ నాన్న మ్యాటర్ నీకు.
అరే కాదురా, అమ్మా నాన్న గౌరవించలేడు నువ్వు ఒకడు మనిషి అంటరా.
అరే నీ పేరు చెప్పురా బాబు నువ్వు.
అరా అరే అమ్మా నాన్న గౌరవించలేడు ఒక మనిషి అరే నువ్వు అమ్మా నాన్న అంటాం కాదురా.
నీ పేరు చెప్పురా తమ్ముడు.
అరే అమ్మా నాన్నే, అరే ఉండరా, అరే ఉండరా, అమ్మా నాన్న అన్నావంటే ఫస్ట్ మీ అమ్మా నాన్న అన్నట్టే గుర్తుపెట్టుకో.
తమ్ముడు అవునా? నీ పేరు చెప్పురా తమ్ముడు.
నేను మీ తల్లిని తల్లిని అనలా, మీ తల్లిదండ్రులు నాలా మా తల్లిదండ్రులు సమానం, అర్థమైందా?
సరే తమ్ముడు, ఇదో నాకు టైం వేస్ట్ చేయకుండా ఉన్న మ్యాటర్ కదా. నీ పేరేంటి?
అరే నా పేరు కాదురా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండిరా.
అరే నీ పేరు చెప్పింది తీయాలరా, నాకు అర్థం కాదు.
నా పేరుతో నీకెందుకురా?
ఆహా,
నీ పేరు నేను అడగనప్పుడు నా పేరుతో నీకెందుకురా?
నా పేరు
అడిగిన దానికి సబ్జెక్ట్లో రారా, సబ్జెక్ట్ అడుగురా.
సబ్జెక్టా? ఏసు ఎవడికి పుట్టాడు చెప్పురా?
ఏ దేవుడికి?
ఏసు ఎవడికి పుట్టాడు చెప్పు? ఆడయ్య పేరేంటి?
అరే నేను యేసుని గురించి చెప్పదలుచుకోలేదు, అడగదలుచుకోలేదురా. నేను కొన్ని చెప్పింది వినరా.
ఎందుకంటే నువ్వు క్రిస్టియనే కదా. అరే అరే నువ్వు నీ పేరు చెప్పవు, నీ పేరు నువ్వు నీ పేరు చెప్పవు.
అరే కృష్ణుడు, అరే కృష్ణుడు స్నానం, అరే ఉండరా కృష్ణుడు, అరే కృష్ణుడు
సరే, నీకు నీ తల్లిదండ్రుల పేరు అడగలేదు, కనీసం ఏసు తల్లిదండ్రుల పేరు అడిగితే చెప్పవేంట్రా నువ్వు?
కృష్ణుడు, అరే అరే మీ దేవుడి గురించి చెప్పురా ముందు. నా పేరు నా సంకన అవుతావంటరా, నా పేరుతో నీకెందుకురా?
నేనే దేవుణ్ణిరా, నేనే దేవుణ్ణి, వచ్చి నా కాలు మొక్కు.
అరే నా పేరు నీకెందుకురా?
నేనే దేవునిరా, నేనే దేవుణ్ణి, వచ్చి నా కాలు మొక్కురా.
నా పేరుతో నీకెందుకురా? వచ్చి చీకుతావారా నాది?
నువ్వేమన్నావు? నువ్వు దేవుడు ఎవరన్నావు కదా, నేను దేవుణ్ణి, వచ్చి నా కాలు మొక్కు అని అంటున్నారా బాబు?
అరే వచ్చి చీకుతావా నాది?
అర్థమైందా?
నా పేరు నీకెందుకురా?
Very good. ఇప్పుడు నీ సంస్కారం కూడా బయటపడిందిగా.
చీకుతావంటే నా ఏళ్ళు చీకుతావు అన్నాను రా, తప్పేముందని బూతు మాట్లాడలేదురా.
ఇప్పుడు నీ సంస్కారం కూడా బయటపడింది కదా. మరి ఏదో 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 అరే అరే
నా చెయ్యి చీకుతావారా? ఒరే నా చెయ్యి చీకుతావారా అన్నారా? అరే నా చెయ్యిరా అని అంది.
ఏదో ఒకటి రా, ఏదో ఒకటి నీ సంస్కారం కూడా బయటపడింది కదా.
అవునరా, చిన్నప్పుడు చెయ్యి చీకుతాం కదా, పిల్లలు చెయ్యి చీకుతారుగా, నా చెయ్యి చీకుతావరా అన్నాను రా, తప్పే అనలేదు కదా.
సరే సరే తప్ప సరే సరే ఏసి చెయ్యి జిగ్ కానీ, లేకుంటే మీరు కేక్ నాకు కేకే, మీరు కేక్ నాకురా.
ఓకే, మంచి మాట అన్నావు. ఒరేయ్ నువ్వు అరే రే ఇంద్ర సరేరా, కేకులు తింటాం ఓకేరా ఓకే.
అరే నేను కూడా కేక్ అంటున్నారా, నేను కూడా కేక్ అంటున్నారా బాబు? ఇప్పుడు నువ్వు చెయ్యన్నావు, నేను కేక్ అన్నాను, తప్పేంట్రా?
కృష్ణుడు అరే బట్టలు ఎత్తుకెళ్ళాడు రా లేడీస్, నీ చెల్లిని ఎత్తుకొస్తాను రా, ఏం చేస్తావురా?
అవునా? ఏంటంటే కృష్ణుడు బట్టలు ఎత్తుకెళ్ళాడా? నీ అక్కదా నీ అమ్మాయి ఎత్తుకెళ్ళింది?
అరే ఎవడి అయితే ఎత్తుకెళ్ళాడు గారా, అరే ఎవడి అయినా ఎత్తుకెళ్ళాడు గారా.
నీ అక్క వెళ్ళిపోయిందని చెప్పి నీ అక్కదే వెళ్ళిపోయి ఎత్తుకెళ్ళారా? నీ అక్కదే వెళ్ళి ఎత్తుకెళ్ళాడు, నీ పిల్లాన్ని ఎత్తుకెళ్ళాడా?
ఒరే అరే అరే నేను ఎవడి అయినా అరే ఆడదాని సంస్కారం లేనివాడు వాడు దేవుడేంద్రా?
నాకు అర్థం కాదు నువ్వు మాట్లాడతావైతే.
సోది నా కొడక నువ్వు మాట్లాడేది. ఆడదాని సంస్కారం, ఆడదానానికి విలువ వీల్లేదురా వాడు దేవుడేంద్రా?
అవునరా. ఒక్క విషయం, ఏసుగడు ఇచ్చాడా? ఏసుగడు ఇచ్చాడా? ఏసుగడు ఇచ్చాడా?
ఆడదాని అరే ఆడదాని అమ్మ అని పిలిపించా అన్నాడ్రా, ఇచ్చాడ్రా.
ఏసుగాడు ఇచ్చాడా? ఏసుగాడు ఇచ్చాడా? ఎక్కడిచ్చారా?
ఎక్కడ్రా లేడీస్ని ఎక్కడ అవమానం మాట్లాడి చెప్పాడు?
వాళ్ళ అమ్మ, అరే చెప్తా విను, బైబిల్ ప్రకారం చెప్తా విను. ఏసు ఏం చేశాడు తెలుసా? వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి, వాళ్ళ అక్కలందరూ కలిసి యేసుని చూడ్డానికి వస్తే ఎవరు నా తల్లి, ఎవరు నా సోదరి అని అన్నాడు. సొంత తల్లిదండ్రులకి ఇవ్వలేదురా.
అరే ఆయన దైవ కుమారుడు కాబట్టి అరే ఉండ్రా వాడు దైవ.
అరే నాకు పుట్టినోడు రాడు, నాకు పుట్టినోడు రా.
అరే ఇనేది ఇండ్రా, ఇనేది ఇండ్రా, చెప్పేది ఇండ్రా. అడిగిన దానికి సమాధానం, నేను అడిగిన దానికి సమాధానం చెబుతున్నాను రా, నేను అడిగిన దానికి సమాధానం చెబుతున్నాను రా.
ఇప్పుడు చెప్తున్నా విను, నేను చెప్తున్నా విను, నేను చెప్తున్నా విను, నేను చెప్తున్నా విను. నీకు ఏసు ఎవడికి పుట్టాడు అని అంటే నా పేరు చెప్పుకో, నా పేరు నరేష్, నరేష్కి పుట్టాడని చెప్పుకో.
నేను అరే
ఏసు నరేష్కి పుట్టారా? నువ్వు కనీసం నువ్వు చెప్పు ఏసు ఎవడికి పుట్టాడో చెప్పవు, నీ పేరు చెప్పవు. నేను చెప్తున్నాను కదా, సరిపోయిందా ఆన్సర్?
కొద్ది మాట్లాడినీరా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా, అరే నేను అడిగిన దానికి సమాధానం చెప్పురా, నువ్వు చెప్పేది అడిగిన సమాధానం చెప్పురా.
చాలా చాలా నీకు ఆన్సర్. ఇప్పుడు సమాధానం చెప్పా, చెప్పాను రా, ఇంకేం చెప్పాలి? నేను చెప్పి నువ్వు చెప్పావు కదా, ఇప్పుడు నువ్వు నీ పేరు చెప్పవు ఏంటి?
ఒరే నీ చెల్లి బట్టలు ఎత్తుకెళ్ళినాడు దొంగ ఎట్ట అవుతాడు రా? ఒరే నీ చెల్లి బట్టలు ఎత్తుకెళ్ళినాడు నీకు దేవుడు ఎట్ట అయ్యాడు రా?
అవునా?
నీ తల్లి బట్టలు ఎత్తుకెళ్ళినాడు నీకు దేవుడు ఎట్ట? అరే ఆడది అంటే తల్లి, చెల్లి, అక్కను చూసుకోవాలి. అది ఎవరైనా సరే, అది ఎవరైనా సరే.
నాకు ఒకటి అర్థం కాదు, యేసుకు ఆల్రెడీ యేసు పుట్టిన తర్వాత, సారీ మేరీకి
అది మా అమ్మ మీ అమ్మ కాదురా. అరే మీ అమ్మ కూడా నాకు అమ్మేరా, అరే మీ అమ్మ కూడా నాకు అమ్మే, మీ చెల్లి కూడా నాకు చెల్లి. ఎవడో బట్టలు ఎత్తుకెళ్తే ఎవడైనా తల్లి తల్లేరా, ఆడది ఆడదేరా.
ఇప్పుడు నీ బాధ ఏంటి? బట్టలు ఎత్తుకెళ్ళాడనా? ఇంకో జత బట్టలు పంపించమంటావా మరి?
ఒరే బట్టల వాసన కాదురా బాబు, ఒక దేవుడు బట్టలు ఎత్తుకెళ్ళేదంటే అక్కడ దేవుడు ఆ మనిషి అర్థం కాదంటారా? అరే వాడు దేవుడు కాదురా, మనిషిరా బాబు వాళ్ళు.
అరే నీకు విషయం చెప్తుంటావా? అరే నీకు తెలియని విషయం ఏంటంటే అక్కడ గోపికల రూపంలో ఉన్నది కృష్ణుడే.
ఒరే దేవుడు, అరే దేవుడు భార్యన దేవుడు, ఒరే దేవుడు భార్యను ఎత్తుకెళ్ళటం ఏంద్రా?
నేను చెప్తా విను ఇప్పుడు. అరే అరే ఆగ్రా, నువ్వు స్నానం చేసేటప్పుడు నీ బట్టలు నువ్వు విప్పుకుంటావు విప్పుకోవా?
దేవుడు భార్యను ఎత్తుకెళ్ళటం ఏంద్రా నాయన? దేవుడు రెండు పెళ్ళిళ్ళు చేసుకోవటం ఏంద్రా నాయన? దేవుడు రెండు పెళ్ళిళ్ళు చేసుకోవటం ఏంద్రా?
నేనేమంటున్నాను, అరే దీనికి ముందు కంక్లూజన్ ఇవ్వు. నువ్వు స్నానం చేసేటప్పుడు నీ బట్టలు నువ్వు విప్పుకుంటావు విప్పుకోవా?
ఒరే దేవుడు రెండు పెళ్ళిళ్ళు చేసుకోవటం ఏంద్రా?
అరే నీకు సమాధానం చెప్పరా బాబు, అరే మీకు సమాధానం లేదురా మీ జీవితంలో.
అరే నువ్వు చేస్తున్నావంట్రా నీ చెత్త క్వశ్చన్. అరే సమాధానం కాదురా.
సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక అని బైబిల్లో ఉంటుంది కదా.
అరే మీరు సొల్లు, మీ సొల్లు మాటలు ఎందుకు కలుపుతారా? నాకు కరెక్ట్ ఆన్సర్ కావాలరా, నాకు ఆన్సర్ కావాలరా.
సమాధానం కలుగును బైబిల్. మీకు సమాధానమే లేదు. బాత్రూమ్ లో స్నానం చేసినప్పుడు నీ బట్టలు నువ్వు విప్పుకుంటావా విప్పుకోవా అది చెప్పు నాకు ఫస్ట్.
నా బట్ట నేను ఎప్పుకుని వచ్చి చిప్పుతావంట్రా?
మరి కదా అక్కడ కూడా ఉంది గోపికలు కాదు కృష్ణుడే.
గోపికలు కాదు కృష్ణుడా?
మరి నీ బుర్రనెక్కడరా, మీ చిన్న బుర్రలు మీకేం అర్థమవుతారు అసలు?
అరే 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 మీకు గ్రంథాల గురించి సరిగ్గా తెలవదురా. అరే మీరు మాకంటే ఒకటే, మాదంటే ఒకటే కాబట్టి మాకు మొత్తం తెలుసు.
అవునరా.
మీకంటే ఎన్ని గ్రంథాలు ఉన్నాయి మీకే తెలవదు. వాస్తవం చెప్పాలంటే
అవునవును అవునవును, అదే ఒక పబ్లిక్ టాయిలెట్ ఒకటే మీకు.
ఎన్ని గ్రంథాలు ఉన్నాయి మీకే తెలవదు. ఒక గ్రంథంలో ఒక శ్లోకం గురించి, ఒక మంత్రం గురించి చెప్పురా.
అరే తమ్ముడు, అరే తమ్ముడు,
అరే ఒక మంత్రం గురించి చెప్పురా అంటే మాకు సంస్కృతం రాదు.
ఆహా తమ్ముడు, అరే ఇప్పుడు నీకు ప్రశ్న అడగడం రాదు.
ఏంద్రా మీరు మాట్లాడేది? ఏరా
ఒకవేళ ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్తే అది వినవు, ఎందుకురా నాకు కాల్ చేస్తావు అనవసరంగా?
ఏం ప్రశ్నరా నీకు చెప్పేది మీకు? అరే మీకు మైండ్, అరే ఇది హిందూ దేశం హిందూ దేశం అంటారు.
మరి
అరే దేవుడు అంటే దేశానికి పరిమితం అంటారా?
అంటే very good very good very good very good very good రాజా. అంటే నువ్వు బ్రిటిష్ వాడికి పుట్టావని చెప్పేసుకుంటున్నావు కదరా. అంటే బ్రిటిష్ విత్తనం మీన్.
ఒరే చెప్పేది ఏంట్రా?
అరే సూపర్ రా నువ్వు.
ఒరే అరే అందరూ ఇద్దరు నుంచి వచ్చిన వాళ్ళేరా.
అబ్బా.
అరే ఇద్దరు మనుషుల నుంచి వచ్చిన వాళ్ళేరా సోది, అది అర్థమైందా?
అరే అంటే అంటే బ్రిటిష్ వాడి దగ్గర పడుకుంటే పుట్టావని చెప్పొచ్చు కదరా, అయిపోయింది కదా.
సరే అరే అరే మీ భాష విధానం అదే కాబట్టి అంటే మా సబ్జెక్ట్ లేనివాడు ఎవడు అర్థం కావట్లే ఇక్కడ.
Finish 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 finish. ఇంకా matter over, matter over, matter over.
సబ్జెక్ట్ లేని అర్థం కాలేదంటారా నీకు?
ఇంకా ఇంకా అరే హిందూ దేశం నువ్వు కాదంటున్నావు కదా, నువ్వు కాదన్నప్పుడు నువ్వు బ్రిటిష్ విత్తనం గాడివే, బ్రిటిష్ విత్తనం గాడి హిందూ దేశం కాదంటారా?
ఒరే దేశానికి ఒక దేవుడు ఉండడురా నాయనా. ఒరే దేశానికి ఒక దేవుడు ఉండడురా. కాదురా, దేశానికి ఒక దేవుడు. అరే బ్రిటిష్ వాడు అంటున్నావు. అరే నువ్వు వాడే ఫోన్ ఎవడురా కనిపెట్టింది?
ఎవడు ఎవడు రా?
ఎందుకు మాట్లాడుతున్నావు సోదినాయాల ఫోను?
అరే రే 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 ఆహా
నువ్వు ఎక్కే ట్రైన్ ఎక్కుడు ఎవడుదురా? నువ్వు మా ఎక్కే ఫ్లైట్ ఎవడుదురా? మరి ఎన్ని వాడబాకరా? క్రిస్టియన్ అంటే నీకు పడినప్పుడు ఎన్ని వాడబాకరా?
అరే రే రే ఒకటి ట్రైన్ ఎక్కే నువ్వు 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 ఎక్కిన ట్రైన్ ఎక్కిరదా అంటున్నావు కదా, మీ నాన్నగారు మీ అమ్మ పైన ఎక్కితే నువ్వు పుట్టావురా అంటే హిందువే కదా, హిందువే కదరా, హిందువే కదరా.
నీకు అంతా ఉన్నప్పుడు నొప్పి. ఒరే అది నేను అంటలేదురా. నువ్వు ఆడే నీకు మా హిందువుల మీద అంత వేదురా మాకు.
ఇప్పుడు నిన్ను ఎవడు కనిపెట్టాడు?
ఈ హిందూ దేశం, ఒరే హిందూ దేశం హిందూ దేశం హిందూ దేశం.
నిన్ను ఎవడు కనిపెట్టాడు? నిన్ను కనిపెట్టింది ఎవరు?
ఒరే పాకిస్తాన్ ఒకప్పుడు హిందూ దేశం రా.
అరే బాబు వినరా, నేనేమంటున్నాను, నిన్ను ఎవడు కనిపెట్టాడు?
అరే సోదినాయాల పాకిస్తాను, ఒరే పాకిస్తాను పాకిస్తాను, అరే ఇంద్రా పాకిస్తాన్, ఒరే పాకిస్తాన్ హిందూ దేశం రా.
మీ అమ్మ నాన్న కనిపెట్టిందా, లేదంటే బయట దేశప్పుడు కనిపెట్టాడా? నిన్ను ఎవడు కనిపెట్టారా? నిన్ను ఎవడు కనిపెట్టాడు అది చెప్పరా ముందు.
నువ్వు పాకిస్తాన్ వెళ్ళి చెప్పురా జై హింద్ అని చెప్పురా దమ్ముంటే నీకు.
అరే పాకిస్తాన్కి డబ్బులు పంపురా, వెళ్తా.
పాకిస్తాన్ ఒకప్పుడు హిందూ దేశం రాది సోదినాయాల.
డబ్బులు పంపురా, అరే డబ్బులు పంపురా, నువ్వు డబ్బులు పంపురా, అరే డబ్బులు పంపురా బాబు, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ వెళ్తారా బాబు?
ఒరే పాకిస్తాన్ ఒకప్పుడు హిందూ దేశం రాది. పశ్చిమ ఒరే చెప్పు ఇంద్రా, నువ్వు చెప్పేది ఇంద్రా.
అరే అరే నువ్వు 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 ప్రశ్న అడిగావు, సమాధానం చెప్పు.
నీకు మన దేశ బార్డర్ తెలవదురా నీకు యదవనాయాల నీకు.
నువ్వు ప్రశ్న అడిగావు, సమాధానం సమాధానం వినురా బాబు, సమాధానం విను ఫస్ట్, సమాధానం విను.
నీ జై శ్రీరామ్ అంటావరా సోదినాయాల.
పాకిస్తాన్ వెళ్తా, డబ్బులు పంపించు, డబ్బులు పంపించురా పోయి.
నువ్వు పాకిస్తాన్ వెళ్ళి చెప్పవేంద్రా జై శ్రీరామ్ అని? అరే పాకిస్తాన్ ఎందుకు వెళ్ళి చెప్పవురా నువ్వు?
అరే అరే డబ్బులు పంపించురా బాబు, నీకేం చెప్తున్నా?
ఒరే నేపాల్ పోయి చెప్పురా, నేపాల్లో కూడా ఉందరా.
అరే నేపాల్లో ఉండేది 100% హిందువులేరా?
మరి నేపాల్ హిందూ దేశం నుంచి ఎందుకు ఎరగొట్టారా మరి?
అరే సరే రా, రే నిన్ను ఉంచుకుంటారా,
భారతదేశంలో కలపవచ్చు కదా. పాకిస్తాన్ ఎందుకు విడిపోయిందిరా చెప్పురా ముందు.
నిన్ను ఉంచుకుంటారా రే, నిన్ను ఉంచుకుంటున్నా.
బంగ్లాదేశ్ ఎందుకు విడిపోయిందిరా చెప్పురా అది మరి.
ఈ రోజు నుంచి డైలీ కాల్స్ చేస్తా ఉంటా, ఓకేనా?
ఏం మాట్లాడుతున్నారా ఈ సబ్జెక్ట్ లేని మాటలు మీరు?
అరే నిన్ను ఉంచుకుంటారా? నిన్ను ఉంచుకుంటా నిన్ను.
అరే నరేష్, ఒక మాట వింటావా నువ్వు? అరే ఏదో నోటికి వచ్చింది మాట్లాడటం కాదు,
చూసినా చూసినాలే.
చెప్పేది వింటావా?
అరే సరేరా, నీకు రేపు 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 మిగతా నీకు నిన్ను రేపు వేసుకుంటా, ఓకేనా?
అరే నువ్వు రేపు చేయడానికి ఎవడు ఖాళీగా ఉండడురా రేపు నువ్వు మాట్లాడటానికి.
ఏసునామంలో రేపు నేను వేసుకుంటాను. ఓకే బాయ్, రేపు వేసుకుంటాలే.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పురా.
అరే రేపు వాయిస్ ఇక్కడికి బయటకు వచ్చేస్తుంది. ఇంత నా భూతో నా భవిష్యత్ లాగా ఫస్ట్ టైం నీకు. ఓకే దరువు.
ఓకే పర్వాలా, నువ్వు తిట్టింది పూర్తిగా నేను రికార్డ్ చేసి పెట్టాను రా ఆల్రెడీ.
ఓకే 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 రా, ఓకే ఓకే పెట్టేస్తాను.
నాది ఉందిరా, నా దగ్గర కూడా ఉందిరా.
సరేరా, ఓకే బాయ్, ఉంటారా డార్లింగ్, లవ్ you.
సరేరా, రేపు చేస్తాలేరా.